శివాయ గురవే నమః. మాస ఫలాల్లో భాగంగా ఆగస్టు నెల మాస ఫలితాల్లో మొదటగా మేషరాశి. ఈ రాశి వారికి అశ్విని 1 2 3 4 పాదములు, భరణి 1 2 3 4 పాదములు, కృత్తిక 1వ పాదం, మొత్తం 9. ఈ రాశి వారికి ఈ నెలలో కిందటి నెల వల్లగానే వీళ్ళకు కూడా అనుకూల గ్రహచారమే ఉందండి. లాస్ట్ మంత్ లాగానే గ్రహాలన్నీ చాలా వరకు అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఏమవుతుందంటే అన్ని విధాలా కూడా మీకు బాగుంటుంది. అన్ని రంగాల వాళ్ళు రాణిస్తారండి. వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు, విద్యార్థులు, అలా అన్ని కేటగిరీలకు చెందిన వాళ్ళు కూడా ఈ నెలలో మీకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేసే పనుల్లో వాళ్ళ అభివృద్ధిని కూడా సాధిస్తారు. అంతేకాదండి, ఆరోగ్య పరిస్థితి కూడా, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం కదండి, అందుకని ఆరోగ్య పరిస్థితి కూడా బాగుంటుంది. అంతేకాదండి, మీరు ఈ రాశి వాళ్ళు చేసే పని ఆత్మవిశ్వాసంతో చేస్తారండి. సో మెయిన్ ఏంటంటేనండి, ఏదైనా మనం నమ్మకంతో మనోధైర్యంతో చేస్తే అది విజయం సాధిస్తామండి. ఇప్పుడు ఏదో సంశయాత్మ వినశ్యతి అని చేసేడు అవుతుందో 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 అంటే నిజంగానే కొంత ఏదో ఫెయిల్ అయిపోతుంది. మన మానసికమైన స్థైర్యం కావాలి ఏ పని చేసినా. అందువల్ల ఏంటంటే ఈ రాశి వాళ్ళు ఏ పని చేసినా సరే మనోధైర్యంతో, ఆ భగవంతుడి మీద ఉండేటువంటి ఆ విశ్వాసంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మవిశ్వాసంతో చేస్తారండి. అయ్యా, ఇంకా ఏంటంటే ఈ నెలలో వీళ్ళకి భార్యాభర్తల మధ్య కూడా కొంచెం అవగాహన ఉంటుందండి. దానివల్ల కూడా ఏంటంటే కుటుంబ తగాదాలు అవి లేకుండా అన్యోన్యంగా అనుకూలంగా వీళ్ళు జీవిస్తారు. వాహన సౌఖ్యం ఉంది, సంతాన మూలక సౌఖ్యం కూడా ఉందండి. పిల్లలు చేతికి అంది వస్తారండి, లేదా వాళ్ళు వాళ్ళ చదువుల్లో వృద్ధి పొందేటువంటి అవకాశం మనకి ఈ నెలలో మీకు కనిపిస్తున్నది. శత్రుపీడ నశిస్తుంది. గతంలో ఎవరైనా మీకు కొంచెం విరోధంగా ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటే వాళ్ళు పక్కకు తప్పుకుంటారు. మీకు వాళ్ళ వల్ల ఇబ్బందులు ఏమి కూడా ఉండవండి. అయ్యా, అయితే నెల చివరి వారంలోకి వచ్చేటప్పటికి బంధుమిత్రుల వలన మీకు కొంచెం ఇబ్బందులు, అంటే ఏదో మాట మాట రావటం, గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు సహనాన్ని వహించటం, రెండోది ఓర్పు. ఎందుకంటే దానివల్ల చాలా గొడవలు మనకు పరిష్కారం అవుతాయండి. అయ్యా, అందుకని మీరు ఈ విరోధాలు అవి లేకుండా కొంచెం చివరికి వచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి. మీరు పరిష్కారం ఏంటంటే ప్రతిదానికి కూడా ఏదో ఉంటుంది కాబట్టి మంగళవారం నాడు మీరు వీలైతే కుజ స్తోత్రం చదువుకోండి. గొడవలకి ఆ ప్రమాదాలకి అన్నిటికి కూడా కుజుడు నివారణ చేస్తాడు. అందువల్ల కుజ స్తోత్రం చదువుకోవటం ఒకటి మంచిది. అందువల్లే సోమవారం శివారాధన చేయండి. మీకు ప్రతి విషయంలో కూడా మీది పైచేయిగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి సమస్యలు కూడా మీకు పరిష్కారం అవుతాయండి. మొత్తం మీద మీకు ఈ నెల సాఫీగా సాగుతుంది. స్వస్తి.